శ్రీహరి గారికి మీకు మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ ని ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు ఇచ్చి పరిచాను శ్రీహరి నేను వాడు వాడు బాలనరులో ఉండేవాడు శ్రీహరి నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని నాకు నల్లకొంట్లో ఫ్రెండ్స్ ఉండేవారు దాంట్లో శ్రీధర్ అని వాడు లో ఉండేవాడు ఈ శ్రీహరి పక్కనే తిని దగ్గరికి వెళ్ళేటప్పుడు సై ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలానగర్ ఏదైతే మన బ్యాగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేది లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరిపరిచి సాలిడ్గా ఉండేవాడు ఆడు వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంత విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాలోకి వచ్చాం అవును నేను అంత మంచిగా ఉండండి నేను ఇండస్ట్రీలో చూడాలి పది మందికి సహాయం చేసే గుణం ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం అవును నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు మా బావగారు శివాజీ తెగవాడేస్తాడు నేను ఆడు మూవీ ఆర్టిస్టెస్ లో నాతో పాటు వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు నేను సెక్రటరీ ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి ఎవరికైనా ఏదేందంటే హరి నువ్వే బిజీగా ఉన్నా మాలో ఒక యాభై వేలే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదా ఏ రోజు అండి ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు అంత గొప్ప అట్టి చెప్పొచ్చు చెప్పకూడదు కానీ అండి వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైపు నాకు ఫోన్ చేశాడు ఎలా శివ బాబా ఎక్కడు అని ఇంట్లో ఉన్నాడు ఇల్లు మా ఇద్దరు దగ్గర దగ్గర నేను కొంచెం కొండ దాడితే వాడి మజ్జిట్గా రావా అన్నాడు ఇలా ఇలాగే కూర్చున్నాడు అండి ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైనా లేదు పక్కన రాజా రవీంద్ర రాజా రవీంద్ర తన ఈ చూస్తున్నాడు సత్యం ఎవరు ఉంటారు సన్నాడు ఇల్లే బాబా రారా అన్నాడు ఇలా ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు ఇలాగ ఇలా కేక పట్టుకున్నాడు ఏంట్రా అన్నాను నేను చూడాలను నిన్ను శివ అన్నాడు సరే ఇంకేంటి అయ్యి అడిగి మంది అమ్మ తెచ్చావా అన్నాడు నాకు శాంతి ఇంటదేమో ఇటు చెప్పిన మాట ఉంది మెడపెట్టి బయట గెంటేస్తారు ఏందంటే మా చెల్లిలో అన్నాను అది ఇది అండి ఇది ఇది మాట్లాడేటండి హగ్ చేసుకునేలాగా పొడుకోడు బాబా అన్నా చిన్న అప్సెట్ లో ఉన్నాడు మొత్తం టోటల్ గా అప్పటికే నుండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా చిక్కుపే లివర్ సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది జాగ్రత్త అన్న సర్లే బుద్ధిన్నేరా చేసుకున్నాడు మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్ అంత జన సందోహం ఏ నటుడికి రాలేదండి వాడు సంపాదించుకున్నది అది ఎన్నో వందల కోట్లు వేలు కోట్లు ఉండొచ్చు మీరు చూడండి కదా మనం చూడడం కదా నెషన్ పెద్ద పెద్ద వాళ్ళు అందరి అంటే అంత ఆప్యాయతకి ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్త చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియదు సార్ కూడా ఇప్పుడు పాపం చెప్పుకోలేదు మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్త పవర్ పవరారా ఫార్మ్ హౌస్కి వెళ్దాం ఉంటే ఇక్కడ ఇక్కడ ఎక్కడో ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలో ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో అక్కడ తీసుకెళ్లేవాడు అక్కడ కూడా జిమ్ పెట్టాడండి వాడు అలాంటి మనిషి అంత చూడలేకపోయిందండి అదే చూడటం మళ్ళీ అతను చనిపోయాక ఇంటికి వెళ్ళాడు

బాగా చిన్నప్పటి నుంచి మా మిస్సెస్ పేరే అరుణ తనకి బాభక్తి అరుణాచలం బాగా అండి తన వల్ల తను ఒక ఇరవై ముప్పై సార్లు వెళ్ళాక నేను ఇప్పుడు ఒకసారి వెళ్ళాను తనతో ఒక పది పన్నెండు ఏళ్ళ క్రితం చాలా ప్రశాంతంగా అరుణాచలం రమణ ఉన్నదండి నేను చూసినప్పుడే చాలా స్ట్రెంత్ పిన్ రాప్ సైలెంట్ అసలు అంటే మెడిటేషన్ నా నాల అలవాటు అయిన వాడు కూడా మెడిటేషన్ చేయాలనిపించి దైవభక్తి లేని కూడా దాని భక్తి వచ్చే ప్లేస్ ఉంది చాలా ప్రెసెంట్ గా ఉంటుంది నేను గా ఇంకా ఆరు నెలలకు వన్ ఇయర్కి మా మిస్సెస్ వెళ్ళే త్రీ మంత్స్ టూ మంత్స్కి వెళ్తారు అక్కడ ఇల్లు ఉంది అక్కడ సైట్ ఉంది ఇల్లు కడదాం అనుకున్న టైపుకి నేను కరోనా వచ్చింది నేను కి వెళ్ళాను మళ్ళీ నేను షెడ్ నుంచి వచ్చాక బయటకు వచ్చాక కడదాం అనుకున్నా ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు గా స్టార్ట్ చేద్దాం ఇప్పుడు అంత పెద్ద నాకు చాలా గొప్ప ఫ్లేస్ అనేది దేవుడు భక్తి అవన్నీ ఊహించొద్దని అసలు భక్తి ఆ ఫ్లేస్కి వెళ్తానంటే తెలియని ఒక వైబ్రేషన్ ఉంటుంది రమణమా శాస్త్రం గురించి మెయిన్ టెంపుల్ గురించి నేను చెప్పలేదు సార్ మెయిన్ టెంపుల్ నాకు పెద్ద సంబంధం లేదు ఆశ్రమానికి మా మిస్ ఎక్కువ సార్లు వెళ్తాను కాబట్టి ఇప్పుడు ఏమైంది నండూరు శ్రీనివాస్ గారు ఇంకా కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు కదండి వాళ్ళందరూ రమణమా శాస్త్రం గురించి దాని గురించి దాని గురించి అండి దాన్ని ఒక తాజ్మహలో లేకపోతే చార్మార్ చూడటానికి వెళ్తారు చూసారా దాంట్లో విషయం తెలియదు దాని గురించి వెళ్ళి ముందు నా ప్రజెంట్నెస్ మొత్తం పోయిందండి నాకు అనిపించింది తెలుగు వాళ్ళు ఎక్కడికైనా ఈ భక్తి అయ్యప్ప దగ్గరకు ఓ సాయిబాబా దగ్గరకు ఎక్కడికైనా వెళ్తే డిసిప్లిన్ ఫస్ట్ మెయింటైన్ చేయాలి అందరూ కదా సార్ ట్వంటీ పర్సెంట్ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ మంచి ఈ ట్వంటీ పర్సెంట్ అంటే అమ్మయ్య ఆ ప్లేస్కి వెళ్ళొచ్చాం ఓకే నెక్స్ట్ ఏంటి అని దాంట్లో ఉంటుంది చూసారు నాకు అక్కడ వెంకటేష్ గారు కనిపిస్తాడు ఇలా రాజా కి ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయండి మాట్లాడండి వాళ్ళు తల నుంచి వెళ్ళిపోతారు చిన్నదే ఓ పది ఎకరాలో ఉంటుంది ఇరవై ఎకరాలు వెళ్ళిపోతాం లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ఫోటోలు మొదలుపెట్టారు అక్కడ అక్కడ ఈ ఆ కూడా అది కొంచెం నండూరు శ్రీనివాస్ గారు పెద్దలందరూ చెప్పేటప్పుడు బాబు ఆ స్థల విశేషంతో పాటు రమణ మహర్షి గారితో పాటు అక్కడ సైలెన్స్ గా ఉండాలమ్మా అది చాలా పవిత్రమైన ప్లేస్ అలా చెప్పుంటే బాగుండేది అదన మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరు చెప్పిన పెద్ద ఇప్పుడు గుళ్ళు కూడా అట్లాగే అయిపోయినాయి ఇక్కడ అంతకు ముందు నాకు చిన్నప్పుడు నేను దేవుడు అంటే నాకు పెద్ద నమ్మకం లేకపోయినా కానీ గుడికి వెళ్ళి కూర్చున్నాం అంటే ప్రశాంతంగా ఉంటుంది అక్కడ సైలెంట్ గా ఉంటుంది ఎవరిని వచ్చి పూజ చేసుకుంటారు వెళ్ళిపోతా ఉంటారు ఇప్పుడు ఏంటో టికెట్లు ప్రసాదాలకు జనము గోల కేకలు సినిమా వాళ్ళు వస్తే కేకలు జనం అసలు గోలగా ఉంటుంది చాలా తక్కువ చాలా గా ఉంది ఆ ప్రశాంతత పోయింది ఆర్టిఫిషియల్ అయిపోయింది గుడి గుడి కమర్షియల్ ఆర్టిఫిషియల్ కంటే కమర్షియల్ అయిపోయింది రావుడి కట్టారు దానిన్నా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంటాడు అప్పుడు ఇరవై మూడు లక్షలు అంటే పది కోట్లు ఈ ఐదు కోట్లు వస్తారు ఈ నెలలో ఈ సంవత్సరం లోపల కోట్లనే రావచ్చనే ఒక పవిత్రమైన ప్లేస్ కి మనం దేవుడిని నమ్మేమో లేదు అక్కడ సైలెన్స్ కి ఇప్పుడు మన మధ్యలో ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను తిరుపతి చెప్తాను నేను మూడు సార్లు మూడు సార్లు ముప్పై నాలుగు నలభై సార్లు వెళ్ళి ఉంటాను తిరుపతికి సో ఆ మధ్యకాలంలో నాకు డౌట్ వచ్చింది ఏంటి వెంకటేశ్వర స్వామి నిలబడి ఉంటాడు పుడుకుని ఉంటాడు అని అంటే బట్టలు నడితే లేదు నిలబడే ఉంటాడు మేము అంత అన్నమాయిలో కూడా చూసాం కదా అన్నారు అయినా సరే చూద్దాం లేని రోజు వెళ్ళి మన సునీత కూడా వచ్చాను సింగర్ సునీత న్యూ ఇయర్ ఇద్దరు మేము ఇద్దరం గెస్ట్లు వెళ్ళాం అక్కడ గెస్ట్లు అంటే గా తీసుకెళ్తారు కాబట్టి లోపలికి వెళ్ళిపోవచ్చు చూడవచ్చు లేనుకొని వెళ్ళాం వెళ్తే ఆ ఆ బయట దాకా విఐపి లాగా తీసుకెళ్లి తర్వాత లైన్ లో పడేశారు మమ్మల్ని అరగంట లో అయిపోయినాక లోపలికి వెళ్తాము సునీతని అడుగుతాను ఎక్కడొస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు బొమ్మ ఎప్పుడు వస్తుంది విగ్రహం ఎప్పుడు వస్తుంది విగ్రహం ఎప్పుడు వస్తుంది అని అడుగుతానున్నాను ఈ అడుగుతా కొంచెం ముందుకెళ్లేసరికి ఒక చోట ఏ కదండి కదండి అని తోసేస్తున్నారు సో తోసేసిన దాంట్లో నన్ను తోసేసారు బయటకు వచ్చేసాం బయటకు వచ్చినాక సునీతని అడిగారు ఎక్కడ విగ్రహం అన్నా అయిపోయింది కదా తోసేసింది అక్కడ తిరుపతిలోనండి అనే ఒక విధంగా తొయ్యు అన్నది బాధ అనిపించినా కూడా తప్పదాన్ని ఎందుకు చెప్పమంటారు అన్ని లక్షల మంది జనాలు వాళ్ళు మెయింటైన్ చేయాలి రోజు అంటే మన వాళ్ళు కదలరు ఎవరికారు ఇంకోసారి చూస్తారో లేదని వాళ్ళు ఉండిపోతారు కొన్ని లక్షల మంది ఉంటారండి పాపం వాళ్ళది తప్పేం కాదు అనిపిస్తుంది అవును అవుతుంది ఇంకా కాదు అనిపిస్తుంది టూ అవర్స్ త్రీ అవర్స్ అంటే రోజులు రోజులు వెయిట్ చేసి వాళ్ళకి ఫ్యూ సెకండ్స్ అనే ఛాన్స్ ఉండదు అంటే మనం మనం వీక్నెస్ ఏంటంటే మనం దీని మీద కన్సల్ట్ చేసాం దాని మీద చేయకుండా వాళ్ళు దాని మీద చేస్తారు కానీ కనపడుతారు